ఇప్పుడు అఘోరాని జెంట్స్ జైల్లో వేయాలా, లేడీస్ జైల్లో వేయాలా అన్న ఒక కన్ఫ్యూజ్ లో అయితే ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో దేంట్లో వేయాలన్నా సపరేట్ గా రూమ్ లో పడేద్దామంటే పూజలు చేస్తాడేమో, మంత్రాలు పెడతాడేమో భయం.
ఉమ్,
వేరే నలుగురిలో కలిపి ఆడితేనేమో వాళ్ళు ఏమన్నా చేస్తారేమో వాళ్ళు భయం.
ఉమ్,
సో అసలు ఏం జరిగిద్ది ఏంటి అన్నది చూడాలి. ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది ఇప్పుడు.
ఉమ్. ఏం బ్రో, అఘోరాని అరెస్ట్ చేశారని తెలిసింది.
అరెస్ట్ చేశారు, కానీ ఇక్కడ ఒక సస్పెన్స్ ఉంది.
ఆ, ఉమ్,
ఆ సస్పెన్స్ ఏంటి అంటే అరెస్ట్ చేయడానికి అయితే అరెస్ట్ చేశారు, కానీ ఇప్పుడు అఘోరాని జెంట్స్ జైల్లో వేయాలా, లేడీస్ జైల్లో వేయాలా అన్న ఒక కన్ఫ్యూజ్ లో అయితే ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్,
సో దేంట్లో వేయాలన్నా సపరేట్ గా రూమ్ లో పడేద్దామంటే పూజలు చేస్తాడేమో, మంత్రాలు పెడతాడేమో భయం.
ఉమ్,
వేరే నలుగురిలో కలిపి ఆడితేనేమో వాళ్ళు ఏమన్నా చేస్తారేమో వాళ్ళు భయం.
ఉమ్,
సో అసలు ఏం జరిగిద్ది ఏంటి అన్నది చూడాలి. ఇది ఒక పెద్ద టాస్క్ అయిపోయింది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
అరెస్ట్ చేయడం అంతా బాగానే ఉంది, అరెస్ట్ చేశారు బాగానే ఉంది. ఇప్పుడు ఆయన ఎక్కడ పెడతారు?
ఉమ్,
మొగాళ్ళు పెడతారా, ఆడేపోళ్ళు పెడతారా, ఇంకెక్కడ పెడతారు?
ఉమ్,
ఎవరు పెట్టినా సరే అందరికీ డేంజరే.
ఉమ్, ఉమ్,
ఆయన మంత్రాలు చేస్తానంటారు, ఆయనకి మంత్రాలు వచ్చి అంటారు, పూజలు వచ్చి అంటారు, అన్ని వచ్చి అంటారు.
ఉమ్,
మరి సపరేట్ గా పెట్టాలి అనుకుంటే ఏమన్నా దీనికి సపరేట్ సస్పెన్స్ తీసుకొస్తారా? ఇలాంటి వాళ్ళకి కూడా ఒక జైలు ఏర్పాటు చేస్తారా?
ఉమ్, ఉమ్.
చూడాలి మరి. అది
జైలు వార్డులు కూడా, జైలర్లు కూడా మా జైల్లో వద్దు అని భయపడుతున్నారని తెలిసింది. అది ఎంతవరకు కరెక్ట్?
మరి భయపడతారుగా మరి.
ఉమ్,
ఇప్పుడు మొగోడు అనుకో మగ జైల్లో పడదెప్తారు, ఆడోళ్ళు అంటే ఆడోళ్ళతో పడేస్తారు, ఎటు కాకుండా ఉంది అయ్యే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు సపరేట్ గా మధ్యలో వాళ్ళకి సపరేట్ గా వేస్తాడా, లేకపోతే నలుగురిలో వేస్తున్నా వాళ్ళకేం చేతుబళ్ళు చేస్తాడా, సింగిల్ గా పెట్టిన ఏమైనా పూజలు చేస్తే దాన్నే ఏమైనా లేపు తింటాడా కేసుల్ని చూడాలా.
ఉమ్, ఉమ్. <laughs> ఓకే.
ఎందుకంటే ఆయనకి మంత్రాలు వచ్చా అంటున్నాడు, చేతుబళ్ళు వచ్చా అంటున్నాడు. ఎందుకంటే ఒక అమ్మాయినే చేతుబడి చేసి ఆయన దగ్గర తెప్పించుకున్నాడు.
ఉమ్,
లేడీ అఘోరగా నేను చేస్తున్నా అంటాడు, విద్యలు నేర్పించకుండా పూజల్లో కూర్చోబెట్టి.
ఉమ్.
అలాంటి వ్యక్తిని మరి ఎంత ఏంటంటే అరుంధతి సినిమా లాగా పశుపతిని బంధించినట్టుగా ఏమైనా బంధిస్తారా చూడాలి.
<laughs>
తాయిత్తులు గీయిత్తులు తెచ్చి స్టేషన్ లో బంధిస్తారా చూడాలి. 24 గంటలు అయితే కానీ ఏ విషయం తెలిసింది. అది
varshini కనిపించట్లేదు, పక్క నరబలి అయిపోయింది, పూజ అయిపోయింది అని చెప్పేసి అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్? ఇచ్చేసాడు అంటారా?
ఏమో మరి అసలు మనోడికి అంత సినిమా లేదనుకుంటున్నా నేను.
ఉమ్,
ఇవన్నీ ఏంటంటే ఒంటికి పాన్స్ పౌడర్ రాసుకొని బొట్లు పెట్టుకొని ఏదో చేస్తున్నాడు అంతే.
ఉమ్,
ఎర్రగా ఇక్కడికి వచ్చి ఎర్రగడ్డకి వచ్చి జుట్టు కొనుక్కొని గెట్ట వేసాడు అనిపిస్తుంది.
ఉమ్. మామూలుగా ఈ నరబలి అయిపోయింది కాబట్టి ఆమె కనిపించట్లేదు, పూజలు అయిపోయినాయి అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్?
అదేం లేదు, 24 గంటలు అయితే మొత్తం ఆమె ఎక్కడుంది ఏంటి అన్ని మొత్తం కక్కిస్తారులే. ఎంత పూజారైనా ఎవరైనా సరే పోలీసులు దెబ్బలు వెరైటీ ఉంటాయి, వచ్చేస్తాయి లోపల నుంచి వచ్చేస్తాయి బయటికి.
ఓకే, thank you.